మేడం గారు చెప్పండి, నిన్న అయితే మన జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందుకు వచ్చి చెబుతా ఉన్నాడు, అసలు చంద్రబాబు నాయుడుకి ఏ సంబంధం లేదు, ఏది ఆయన తీసుకురాలేదు, నేనే తీసుకొచ్చాను, క్రెడిట్ అంతా చోరీ చేస్తూ ఉంటారు, ఎవరు చేసింది కూడా నాకే కావాలని క్రెడిట్ తీసుకుంటాడు అని చెప్పి అంటున్నాడు. దాన్ని ఎలా చూస్తారు? నిజంగానే ఆయన క్రెడిట్ కోసం పోరాడుతున్నాడు అంటారు చంద్రబాబు నాయుడు?
చంద్రబాబు నాయుడు గారి క్రెడిట్ అక్కర్లేదండి. ఆయన కష్టపడి కష్టానికి తగిన ప్రతిఫలమే ఆయన తీసుకునేది. క్రెడిట్ అనేది ఏదన్నా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి వల్లే అండి. ఆయన ఈయనకి ఉక్రోషం ఎక్కువైపోయిందండి. ఎందుకంటే టీడీపీ హయాంలో కంపెనీలు వస్తున్నాయి, అంతా బాగుందని చెప్పి నిన్న మాట్లాడుతున్నాడు, గూగుల్ అనేది నేనే తీసుకొచ్చాను, చంద్రబాబు నాయుడు గారు తీసుకురాలేదని. అది నిజంగా వినటానికి ఎంత హాస్యాస్పదంగా ఉందంటే అండి, తెలంగాణ అసెంబ్లీలో కేటీఆరే చెప్పాడు, మీరు చేయలేదయ్యా, అది చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారని. వాళ్ళ బాబు రాజశేఖర్ రెడ్డి చెప్పాడు. ఎందుకు మాట్లాడుతున్నాడు అర్థం కావట్లే, అసలు దాన్ని ఏ విధంగా చూడాలో కూడా అర్థం కావట్లే. ఏమి లేదండి, ఏదో విధంగా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయాలి, అల్లకల్లోలం సృష్టించాలి. అదే ఆయన గత రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే చేశాడు. అమరావతి రాజధాని విషయంలో చెరుకు తోట తగలబెట్టించి నిప్పెట్టించి అక్కడ అమరావతి గురించి గ్రీన్ ఫీల్డ్ వాళ్ళ వాళ్ళకు కూడా లెటర్స్ పెట్టేసి ఎంతసేపు తప్పుడు ప్రచారం చేసి అమరావతిని నాశనం చేయాలని చూశాడు. మళ్ళీ ఇవాళ కూడా తనకు అధికారం లేకపోయేపటికి ఎక్కడ ఏపీ డెవలప్ అవుద్ది, ఇలాంటి అరాచకాలు సృష్టించి తప్పుడు ప్రచారాలు చేసి రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించితే స్టేట్ డెవలప్ అవ్వకుండా ఉంటుంది. తన ఏకైక ఉద్దేశం ఏంటంటే ఆంధ్ర డెవలప్ అవ్వకూడదు, స్టేట్ నాశనం చేయాలి. అదంతా సైకోయిజం అండి, శాడిజం. ఎంతసేపు హత్య రాజకీయ తన శవాల మీద పుట్టిన పార్టీ కాబట్టి ఇప్పుడు తనకు శవాలు కావాలండి, అభివృద్ధి అక్కర్లేదు, డెవలప్మెంట్ అక్కర్లా, శవాలు కావాలి. శవాలను చూస్తే ఆయనకి ఎంత ఉప్పొంగిపోద్ది అంటే బాడీ అసలు ఎంత పరవశించిపోతాడు. కేవలం ఇది ఆ ఏపీని అధపాల తీసుకెళ్తానికి చంద్రబాబు నాయుడు గారిని అన్పాపులర్ చేయటానికే తప్పితే అంతకంటే ఇంకా ఏమీ లేదండి.
అంటే ఇక్కడ గతంలో వాళ్ళ నాయకుడు కానీ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు, మేము ఏకైక రాజ రాజధాని అమరావతి కాదు, మాకు మూడు రాజధానులు ఉన్నాయి, వైజాగ్ మా క్యాపిటల్, నేను అక్కడ ఇల్లు ఆయన ప్యాలెస్ కూడా కట్టుకున్నాడు. ఇప్పుడు సడన్గా ఎందుకని వాళ్ళ నాయకులను ఒక పక్కన అక్కడ ఏమి రాదు, ఉద్యోగాలు రావని చెప్పి వాళ్ళు చెప్తారు. ఈయన ఏదైతే అదానితో డేటా సెంటర్తో ఒప్పందం కూర్చు దాదాపు ముప్పై రెండు వేల ఉద్యోగాలు ఈయన వస్తాయని చెబుతున్నాడు. ఎందుకు ఆ వేరియేషన్, అసలు ఆ నాయకుల కన్ఫ్యూజన్ ఎందుకు ఉందంటారు?
అస్సలు వైసీపీ వాళ్ళకే ఒక మాట మీద నిలకడలేరు. నాయకుడు ఒకటి చెప్తాడు, కింద వాళ్ళ అధినాయకుడు ఒకటి చెప్తాడు, కింద నాయకులు ఒకటి చెప్తారండి. వాళ్ళ అధినాయకుడు ఇప్పటికీ మూడు రాజధానులే అంటున్నాడు. ఆ రోజు అన్నాడు, ఈ రోజు అన్నాడు. ఇవాళ వీళ్ళకి కొంచెం జ్ఞానోదయం అయింది కింద స్థాయి నాయకులకి. వాళ్ళ బాసులు చెప్పలేకపోతున్నారు, వీళ్ళు చెప్తున్నారు ఇవన్నీ. ఏం మూడు రాజధానులు కాదు, మాది స్టేట్ ఒకటి, మళ్ళీ ఇప్పుడు అమరావతి మేము రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లు అమరావతి రాజధాని, వీళ్ళ కింద స్థాయి నాయకులు చెప్తున్నారు. వీళ్ళ అధినాయకుడు ఇప్పటికీ అదే స్టాండ్లో ఉన్నాడు, మూడు రాజధానులు. వైజాగ్లో ఎక్కడ ఇల్లు కట్టాడు? రిషికొండ ప్యాలెస్లోనండి కట్టింది ఐదు వందల కోట్లతో ప్రజాధనంతో. అంటే నువ్వు సొంత డబ్బులతో ఎక్కడ ఇల్లు కట్టుకున్నావు, ప్రజాధనం దుర్వినియోగం చేసి నువ్వు ఇల్లు కట్టుకున్నావు. వాళ్ళకు స్పష్టత లేదండి అసలు. ముందు అధినాయకుడికి కింద స్థాయి నాయకుడు స్పష్టత లేదు, వీళ్ళు చెప్పలేకపోతున్నారు అధినాయకుడికి. అదంతా ఒక పైన ఏదంటే పై స్థాయి అధినాయకుడి దగ్గర మాట్లాడే స్వేచ్ఛ కూడా ఈ కింద స్థాయి నాయకులకు లేదండి.
అంటే ఇక్కడ ఎందుకని ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నారు ఆ నాయకులందరూ? కన్ఫ్యూజన్ ఒక పక్కన ఉంటే
కన్ఫ్యూజన్ ఉంటాకే అతను జగన్ అనేవాడు ఎవరి మాట వినడండి. వాడు జగన్ అనే అతను ఎవరి మాట వినడు, తను అనుకున్నదే చేయాలి. నేను పట్టుకుంది మూడే కళ్ళు అంతే. కింద స్థాయి నాయకులందరూ ఏక నిరంజన పరిపాలన, తన మాట వినాలి అని ఎవరు చెప్పినా వినడు. అందుకని తన తీరి ఒకటి, కింద స్థాయి నాయకు కొంచెం బోధపడింది తత్వం ఏంటి అనేది. ఇది ఇలా అయితే పార్టీ డెవలప్ అవుద్ది, కానీ వీళ్ళు చెప్పలేకపోతున్నా, చెప్పిన వినడు.
అంటే అంటే ఇక్కడ నాయకుల మధ్య సమన్వయం లేకపోవడం ఒక ఎత్తు అయితే, రెండోది ఇంకా ప్రజలు బుద్ధి చెప్పినా కూడా ప్రజల్లోకి మళ్ళీ అదే నిరంకుశతంగా వ్యవహరించడానికి, రేపొద్దున మేము అధికారంలోకి వస్తే మీరు రెడ్ బుక్ పెట్టారు, మేము డిజిటల్ బుక్ పెట్టాం, దాంట్లో ఏదైనా తప్పులు చేసి ఉంటే మేము మిమ్మల్ని అనదొక్కేస్తాం, వెనక్కి లాక్కుంటాం బెదిరింపు ధోరణులు ఇంకా ఎందుకు వస్తున్నాయి అంటారు?
అక్కడే కన్ఫ్యూజన్ అండి. అవునండి, సప్త సముద్రాల అవతలుండి లాక్కొస్తండి. ఇవన్నీ జరిగే కదండి ఉత్తర కుమార్ ప్రగల్భాలు. వీళ్ళు గెలిచేది లేదు, డిజిటల్ బుక్ను అమలు చేసేది లేదు. ఇవన్నీ కేవలం ఉడతూపులు ఏదో చేసేస్తామంటే ఇక్కడ ఎవరో దడిచిపోతారు. వాళ్ళు ప్రజలకు ఏం సందేశం ఇస్తుందండి? ప్రజలకు ఏమి ఇవ్వాలి? మేము వస్తే డెవలప్ చేసి చూపిస్తాం అంటే ప్రజలు నమ్ముతారు. నేను డిజిటల్ బుక్లో పేరు రాసుకుంటున్నా, సప్త సముద్రాల అవతల తీసుకొస్తాను, ఎవరిని వదిలిపెట్టను. జనానికి ఏం సందేశం? నువ్వు ఐదేళ్ళు నీ పరిపాలన చూసావు, నువ్వు జనానికి ఏం సందేశం ఇస్తున్నా? నిన్ను జనాలు నమ్మి నిన్ను ఎలా ఓటేస్తారు? నువ్వు ఎలా గెలుస్తావు? నువ్వు ఎలా డిజిటల్ బుక్లో నువ్వు ఎలా డిజిటల్ బుక్ను అమలు చేస్తావు? మీ వైసీపీ నాయకుల మీద డిజిటల్ బుక్లో కంప్లైంట్స్ వచ్చినాయి, ఒకసారి అది చూసుకో, అది చూసుకో, డిజిటల్ బుక్లో కంప్లైంట్లు ఎవరి మీద ఉన్నాయో.
అంటే గతంలో ఏదైతే హైదరాబాద్ డెవలప్మెంట్ విషయంలో కూడా ఆయన మాట్లాడాడు, ఈయన పేరు చెప్పుకుంటూ ఉంటాడు కానీ నాకు జరిగింది ఏం లేదు, మా నాన్న ఏదైతే రెండు వేల నాలుగు తర్వాత నుంచి రెండు వేల తొమ్మిది తొమ్మిది దాకా ప్లస్ కేసీఆర్ కేటీఆర్ ఇద్దరు కృషి వల్లే డెవలప్ అయింది, కానీ ఈయన చేసింది ఏమీ లేదు, ఏదైతే హైటెక్ సిటీ బిల్డింగ్ తప్పితే ఏం లేదు, అది కూడా వేరే వాళ్ళు శంకుస్థాపన చేస్తే ఈయన పేరు వేసుకున్నాడు అనే మాట మాట్లాడుతున్నాడుగా.
ఏమండి అది అది నిజంగా వినటానికి కూడా చాలా హాస్యాస్పదంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు బంజారా హిల్స్ కొండల మీదకి వెళ్ళినప్పుడు అందరూ ఎగతాళి చేశారు, ఈ కొండల్లో నేను ఎక్కడ బిల్డింగ్ కడతానని. అలాంటి కట్టి చూపించాడు. ఈరోజు హైదరాబాదు నగరానికి హైటెక్ సిటీ అనేది తలమానికంగా ఎంతో ఆదాయం సమకూర్చుతుంది. ఈరోజు కేసీఆర్ ప్రత్యేక తెలంగాణ అన్నప్పుడు హైదరాబాద్ లేకుండా తెలంగాణ ఇస్తానంటే ఒప్పుకోలే. హైదరాబాద్ని కేంద్ర ప్రాంతం చేస్తాను ఎందుకు ఒప్పుకోలే? దాని మీద ఆదాయ వనరులు ఆదాయం ఉందనే కదా, దాన్ని డెవలప్ చేసిన చంద్రబాబు నాయుడు గారే కదా. తెలంగాణ అసెంబ్లీలో కేటీఆర్ చెప్పాడుగా కాంగ్రెస్ వాళ్ళకి, మీరు కాదు చేసింది చంద్రబాబు నాయుడు గారు కూర్చోండి అని చెప్పాడుగా ఆయన ఎటకారంగా. పబ్ చంద్రబాబు కేటీఆర్ చెప్పాడు, పబ్లిక్ చెప్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయకపోతే ఆయన అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు అక్రమ అరెస్ట్ చేసి యాభై మూడు రోజులు జైల్లో పెడితే హైటెక్ ఎంప్లాయీసేగా ఆ రోజు అక్కడ ఉద్యమం చేసింది హైదరాబాద్లో. ఎందుకు హైదరాబాద్ ప్రపంచ దేశాలన్నీ కదిలి ఎందుకు కదిలి ఆయన హైటెక్ డెవలప్ చేశాడు చేశాడని దాని మీద చాలా మంది ఉద్యోగాలు తీసుకుని లక్ష రెండు లక్ష శాలరీలు తీస్తా అభిమానాన్ని చాటుకున్నారు వాళ్ళందరూ. వీళ్ళు ఇంకా ఇలా మాట్లాడుతుందంటే వీళ్ళు నిజంగా వీళ్ళది ఇంకా వీళ్ళు అసలు అన్నీ వదిలేశారండి, అన్నీ వదిలేసి ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు.
అదేవిధంగా చూసుకుంటే ఇక్కడ సంబంధించిన లోకల్ నాయకుడు ఎవరైతే మాజీ మంత్రి గారు లిక్కర్ స్కామ్లో నుండి ఆయన నేను చేశాను, మా దందా నడుపుకున్నానని చెప్పి ఆయన చెబుతుంటే, ఈయన మా నాయకుడు అసలు ఏం చేయలేదు, అయినా అబద్ధాలు చెబుతున్నారు. అసలు ఫోన్ పోయింది కూడా ఫోన్ సృష్టించారు తప్పితే వాళ్ళ ఏదైతే స్కాన్ చేసి ఆ స్కానర్ కూడా వాళ్ళదే, మా మా నాయకులు ఎవరు తప్పు చేయలేదు అన్నట్టు మాట్లాడుతున్నాడు. దాన్ని ఎలా చూస్తారు?
ఏమండి, వైసీపీ వాళ్ళకి బుకాయించడం అలవాటండి. వాళ్ళు తప్పు చేసిన ఒప్పుకోరు, బుకాయించుతారు. ప్రత్యక్షంగా సాక్ష్యాలు ఉండదు సరే వాళ్ళు బుకాయించుతారు. అతను పట్టుబడిన జనార్దన్ పబ్లిక్గా చెప్పాడు, మేము ఇంతకుముందు చేసాం వైసీపీ హయాంలో మద్యం నడిపాము, ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక స్ట్రిక్ట్గా ఉందని మేము ఆపాము, జోగి రమేష్ చెప్పాడు అని క్లారిటీగా చెప్పాడు. సిబిఐ దగ్గర క్లారిటీగా సిట్ ఎంక్వైరీలో చెప్పాడు. జోగి రమేష్ మళ్ళీ వాళ్ళని ప్రభుత్వాన్ని ఇరికిద్దాము, తయారు చేయమన్నారు, మనమే లీక్ చేద్దాము అని సాక్షి మీడియాని పిలిచి మనమే లీక్ చేద్దామని చెప్పి అంత పబ్లిక్గా చెప్పిన అక్కడ వాళ్ళు బొకాయిస్తున్నారు. వాళ్ళ చాట్ కూడా బయటకు వచ్చి, జోగి రమేష్ జనార్దన్ రావు గారి చాట్ కూడా బయటకు వచ్చింది. ఇంకా వాళ్ళు అంత పబ్లిక్ దొరికిపోయిన అక్కడ వాళ్ళు అలా బొకాయించుతుందంటే వాళ్ళకు ఉండే అలవాటేనండి, తప్పు చేయటం బొకాయించడం, మేము చేయలేదని వాళ్ళకి అది అలవాటుగా మారిపోయిందండి. ఇది పుట్టుకతో వచ్చింది, పుల్లల్లో పెట్టినాడు పోద్దని ఒక సామెత ఉంది. ఇక వాళ్ళు ఆ పుల్లల్లో పెట్టినాడుతో వాళ్ళ బుద్ధి మారదండి. ఇక
అదేవిధంగా చూసుకుంటే ఏదైతే ఈ సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు, నేను ఉన్నప్పుడు సంక్షేమ పథకాలు చాలా జరిగినాయి, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను పెట్టిన సంక్షేమ పథకాలు కూడా ఎత్తేసారు, కక్ష సాధిస్తున్నారు జనాలు అని చెప్పి అంటున్నాడు.
నిజంగా ఎత్తేయటం అంటూ జరిగిందంటే తన హయాంలో ఎత్తేసారు. కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చింది, రేషన్ కార్డులు తీసేశారు, పెన్షన్ తీశారు, చాలా మంది ఉన్నారు అలా. ఆ రోజుల్లో మా దగ్గరకు వచ్చారు ఇలా తీసారమ్మని. ఈరోజు ఏ సంక్షేమ పథకం ఎత్తేలో ఆయన ఎలక్షన్ ముందు ఇచ్చి సూపర్ సిక్స్ పథకాలన్నీ ఇచ్చారు, ఓఏపీ పెంచారు, నాలుగు వేలు ఇస్తానని ఇచ్చారు, దీపం పథకం కింద మూడు బండ్లు ఇచ్చారు సంవత్సరానికి, ఫ్రీ బస్ పెట్టారు, రైతులకి అన్నదాత సుఖీభవ ఇచ్చారు, తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చారు. ఏమి ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు. ఆయన అన్న మాట ప్రకారం అన్ని పథకాలు ఇచ్చారు. ఇవ్వంది నవరత్నాలు పెట్టి ప్రజలు మోసం చేసిన జగన్మోహన్ గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ కదా. అభివృద్ధి సంక్షేమం రెండు సమపాలలో జరుగుతున్నాయి ఈ కూటమి ప్రభుత్వంలో. సూపర్ సిక్స్ పథకాలన్నీ ఇచ్చారు, ఓఏపీ పెంచారు, నాలుగు వేలు ఇస్తానని ఇచ్చారు, దీపం పథకం కింద మూడు బండ్లు ఇచ్చారు సంవత్సరానికి, ఫ్రీ బస్ పెట్టారు, రైతులకి అన్నదాత సుఖీభవ ఇచ్చారు, తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చారు. ఏమి ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు. ఆయన అన్న మాట ప్రకారం అన్ని పథకాలు ఇచ్చారు. ఇవ్వంది నవరత్నాలు పెట్టి ప్రజలు మోసం చేసిన జగన్మోహన్ గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ కదా. అభివృద్ధి సంక్షేమం రెండు సమపాలలో జరుగుతున్నాయి ఈ కూటమి ప్రభుత్వంలో.